మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మనకి షష్టగ్రహ కూటం వస్తుంది ఆ రోజే మనకి అమావాస్య తర్వాత సూర్యగ్రహణం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అయితే ఆ మర్నాడే ఒకది ఇప్పుడు అందరూ కూడా షష్టగ్రహ కూటం వల్ల అన్ని ప్రమాదాలు వస్తున్నాయి అంతా కూడా అన్ని రాసుల వారికి బ్యాడ్ జరిగిపోతుంది ఇంకా భయపెట్టేస్తున్నారు అన్నమాట మరి ఈ భూకంపాలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఏ ఏ రాశుల వారందరికీ కూడా అసలైనటువంటి రోగము రుగ్మత అనేటటువంటిది ఒకటి ఉంది అదే అక్రమ సంబంధాల రుగ్మత అదొక రోగం అది ఇప్పుడు ఎవరికైనా సరే ఈ యొక్క క్రమబద్ధమైనటువంటి లేగల్లీ గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక పద్ధతి ఒక పాడు అనేటటువంటిది ఉంటుంది ఇక భర్త హెరాస్మెంట్ వల్ల అత్తగారుల హెరాస్మెంట్ వల్ల భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఆదాయాలు లేకపోవడం వల్ల చాణుక్యుడు చెప్పాడు అనమాట అక్రమ సంబంధాలు ఏ స్త్రీ ఎలా పెట్టుకుంటుంది అని ఏ పురుషుడు ఎలా పెట్టుకుంటాడు అని మరి భార్య దగ్గర నుంచి భర్త దగ్గర నుంచి దుర్వాసన అనేటటువంటిది బాగా వస్తున్నటువంటి వాళ్ళు అలాగే ఈ సంపాదన తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు భర్తలు మరుదులు మరుదులు ఉంటారు మరుదలను ఇళ్ళల్లో పెట్టుకున్నటువంటి వాళ్ళు సమాన వయస్కులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఇలా భర్త అందుబాటులో లేకుండా ఉండడము ఇలా అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ చెప్పబడి ఉన్నాయి అక్కడ మనకి ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడతాయని క్లియర్ గా చాణక్యుడు చెప్పాడు అంటే ఎప్పుడు చూడండి చాలా మంది ఆ భర్తలు మరి వీళ్ళంతా కూడా ఆ ఎలా ఉంటారు అని అంటే భార్యల్ని వేధిస్తూ ఉంటారన్నమాట ఆ ఇక ఈ వీడు అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు ఏంట్రా నువ్వు పెట్టుకునేది నేను పెట్టుకోలేనా అని చెప్పేసి ఈ కలియుగంలో కొంతమంది వర్గము మరి వాళ్ళు కూడా సమానత్వము సమానత్వం కావాలని పెట్టుకుంటున్నారు అంతే అండ్ ఇప్పుడు ఒక పెద్ద అరే బాబు వెళ్ళి చదువుకోరాయన ఫారెన్ లో మాస్టర్స్ చేసుకోరా తల్లిదండ్రులు డబ్బులు కప్పం కష్టపడి ఎలాగో బ్యాంక్ లోన్లు అయ్యి పెట్టి పంపితే లివింగ్ ఇన్ రిలేషన్ లో ఉన్నాను గురువుగారు నాకు రిలేషన్ పెట్టుకున్నాను ఆ అమ్మాయి నాకు చెప్పలేదండి గురువుగారు డైవర్స్ అయిపోయిందని ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడండి మరి ఇప్పుడు చెప్పిందండి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నవారంటే రెండు సంవత్సరాలు వాడేసుకున్నాడు అమ్మాయిని అమ్మాయి వాడేసుకుని ఇప్పుడు ఇవి డైవర్స్ అయిపోయింది తర్వాత ముందు సంవత్సరం నాకు చెప్పలేదండి అని చెప్తాను ఈ పిచ్చి పిల్ల పాపం ఇంకా నమ్ముతానే ఉంటుంది తర్వాత ఇంకొకటి లండన్లో మరి ఏమండి మరి నాకు భర్త వదిలేసాడండి నేను ఇంకా పిల్లలు కలగలేదు అయితే లండన్ లో జాబ్ చేయడానికి వచ్చాను అవి వచ్చిన రూమ్ రూమ్లో వాడు ఉండొచ్చు కదా వాడు ఒకడు తగిలాడు అనమాట ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫారెన్ ఇల్లటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉండి మనకు కబుర్లు చెప్తారంతే ఫారెన్లో మనకి ఎంతో కష్టపడి ఉద్యోగాల కోసం వెళ్తారు వెళ్ళినప్పుడు ఈ తల్లిదండ్రులు అందరూ పంపిస్తారు అక్కడ అంతా తెలియనటువంటి అమాయకులు అంటే పాపం ఇండియన్స్ అనమాట అక్కడ ఈ పంపించిన తల్లిదండ్రులకి తెలుసు ఈ వీళ్ళకి తెలుసు అనమాట ఆడవాళ్ళు మగవాళ్ళు రూములు షేర్ చేసుకుని ఉంటారు అలా కొంతమంది పాపం మంచిగానే ఉంటారు కానీ మరి కొంతమంది మాత్రము ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్లోకి డేటింగ్లోకి వెళ్ళిపోతున్నారు ఇక పెళ్ళి కాని పిల్లలే ఎలా ఉన్నారా అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు కూడా మా హస్బెండ్ మరి ఇలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను నేను ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ పర్సన్ నేను చేసుకున్నాను వీడు ఎంతసేపు చెప్పినా మా అమ్మ మా నాన్న మా అక్క మా చెల్లి అంటూ వీడుకుంటున్నాడు ఓల్డ్ ఆలోచనలు ఏడు సంవత్సరాల డిఫరెన్స్ అంటే మొగడికి దానికి ఓల్డ్ ఆలోచన ఈ విధంగా నా సమాన వయస్కులో ఉన్నటువంటి వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను అలాగే నా సమానమైనటువంటి ఏజ్ వాళ్ళతో ఆ థింకింగ్ చాలా బాగుంటుంది జోగి జోగి రాసుకెళ్ళిన రాసుకుంటే బూడిద రాలుతుందని అని ఈడు ఈయన ఎక్స్పీరియన్స్డ్ గాడు ఈమె ఈ ఎక్స్పీరియన్స్ దక్స్పీరియన్స్ ఇద్దరు కలిసి తిరుగుతారు భర్త చెప్పే మాటలు మాత్రం వీళ్ళకి ఎక్కదు భర్త చక్కగా మంచి చెప్తుంటే వాడు ఓల్డ్ ఆలోచనలు ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది లెర్న్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉండే వాళ్ళు చేసేటటువంటి పరిపాలనకి వాళ్ళు చేసేటటువంటి పనులకి మిగతా మామూలు వాళ్ళకి చాలా తేడా ఉంటుంది ఈ విధంగా అనేక కారణాల వల్ల ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడిపోతున్నాయి ఇది కలియుగం ఇక మన పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జగద్గురువులు చెప్పారు వచ్చేసిందికి ఇది కామ యుగం ఇది అయిపోయింది మొత్తం రాహు పరిపాలిస్తున్నాడు కన్ఫ్యూజన్స్ లోకి ఇన్ఫాచ్యుయేషన్ లోకి వెళ్ళిపోతున్నారు చదువుకోండిరా బాబు అంటే ప్రేమ ఉద్యోగాలు చేయండి రా బాబు అంటే లివింగ్ ఇన్ రిలేషన్స్ పెట్టేసుకోవాలి అండ్ ఇది ఆనాటి కాలం నుంచి ఉంది ఇప్పుడు మీడియాలు మనకి యూట్యూబ్లు మహిమ అని మరి అన్నిటి వల్ల మనకి ఇప్పుడు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అనమాట జీరో పాయింట్ జీరో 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 నాట్ వన్ పర్సెంట్ అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి మనం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇది వరకు పెళ్ళి అంటే ఒక పెళ్ళి ఇప్పుడు ఎలా ఉందంటే నేను డైవర్స్ ఇచ్చానండి మళ్ళీ రెండో పెళ్లి వాడికి ఇచ్చేసి డైవర్స్ మూడో పెళ్లి కొన్ని మొగుడు చచ్చిపోయి ఏదో కర్మన జరిగిందంటే ఒక అర్థం ఉంది రెండో పెళ్లి చేసుకున్నారంటే కాబట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కామయుగం మరి కామాతురాణ్జాన భయం సిగ్గు శరం ఉండదనమాట దరిద్రులు మగాళ్ళు లేరు ఆడోళ్ళు లేరు ఒక కేటగిరీ ఆఫ్ ప్రజలు ఉంటారు శంకిని పద్మిని ఇలా ఉంటారు కదా అందరూ చేయరు ఎక్కడో కొంత పర్సెంట్ ఉంటారు అనమాట వీళ్ళ కామం కోసం ఏదైనా చేస్తారు ఇక్కడ బిడ్డలు చంపేసిన వాళ్ళు ఉన్నారు కామం కోసం ప్రియుడి కోసం ప్రియుడితో కలిపేసి మడర్లు చేయించేసిన పిల్ల వీడు ఏకంగా కైమా కింద కొట్టేసేసి మోటల్లో దాచేసిన వాళ్ళు మరి మగవాళ్ళు కూడా ఉన్నారు భార్య ఇవన్నీ ఎందువలన వస్తున్నాయి అని అంటే కేవలము గ్రహ సంపుటి వల్ల వస్తుంది ఇది అష్టగ్రహ కూటం వల్ల వచ్చింది ఇప్పుడు జరుగుతున్నాయి పన్నెండు రాశుల మీద ఎఫెక్ట్ పడబోతున్నాయి ఇది చెప్పగలిగే మొనగాడు ఉన్నాడా మన పంతుళ్ళంతా ఏమంటే అక్రమ సంబంధం అక్రమ సంబంధం అండి అక్రమ సంబంధం ఎలా చెప్తారండి బాబు అసలు అక్రమ సంబంధం గురించి చెప్పాలంటే నేను భయమేస్తుందండి మీరు చెప్పేవన్నీ నిజాలే కానీ ఎలాగ మరి చూడాలంటే చాలా అభ్యంతరకరంగా ఉన్నాయండి బాబు అవి కొంచెం ఎబ్బెట్టుగా కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉందండి అరే బాబు ఎక్కడ ఉన్నావురా నాయన పంతులు ఇప్పుడు కాలం కామయుగంలో ఉన్నావురా నాయన ఏం తెలియనంటే యాక్టింగ్లు చేయకు మొత్తం అందరికీ తెలుసు అసలు ఈ యొక్క పిల్లలు కూడా అడ్వాన్స్ అయిపోయారు యాప్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి వీడియోలు దేశం అసలు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషన్ పెట్టాలరా బాబు నాయన ఇలాంటి అక్రమ సంబంధాలన్నీ కూడా అణిచివేయడానికి ఐరన్ లెక్కతో తొక్కేయడానికి ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ గా పెట్టాలని మేధావులు అడుగుతుంటే నువ్వేమో అయ్యో సిగ్గుపడిపోతున్నట్టు కొన్ని సమాజాన్ని మార్చున్నారు ఇవి ఎందుకు చెప్పట్లేదు మీరు అష్టగ్రహ కూటాలు షష్టగ్రహ కూటాలు సప్తమ గ్రహ కూటాలు వచ్చినప్పుడు ఉత్పాతాలు చెప్పేస్తున్నారు భయపెట్టేస్తున్నారు జనాలు ఇదని అదని కాబట్టి శుక్రుడు రాహుతో కలిశాడు మరి అవదా గురు రాహుతో కలిస్తే గురు చండాల యోగమేనా అని చెప్పినప్పుడు భ్రష్టత్వం అనే అవుతున్నప్పుడు మరి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఏం చేస్తాడు అక్రమ సంబంధాలు పెట్టుకోరా భార్య గయ్యాళిగా అయిపోదా మొగుడిని సాధించదా కలత్రకారకుడు రాహుతో చండాలత్వం పట్టినప్పుడు వీణ్ పెళ్లి చూపులు ఒకటి చూసుకుని పెళ్లిపేటల మీద వాడికి ఓకే చెప్పేసి పెళ్లిపేట పెళ్లిపేటల మీద ఇంకొకరితో లేచిపోయినటువంటి సందర్భాలు లేవా ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలు తల్లిలతో లేచిపోయిన వాళ్ళు ఉన్నారు మొత్తం మన పోలీస్ స్టేషన్ లో కేసులు కనుక చూసుకుంటే ఆర్ యు నాట్ ఎడ్యుకేటింగ్ ద పబ్లిక్ ఎందుకు మరి భయోత్పాదాలు ఎలా జరిగిపోతాయి ఆ రాసి నువ్వు వచ్చి ఆపుతావా పంతులు గారు కాబట్టి ఈ విధంగా మనకి ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే గ్రహ సంపుటి షట్ షష్ట గ్రహ కోటమి ఏం జరుగుతున్నాయండి మనకి బుధ శుక్ర రాహు తర్వాత శని అండ్ రవి ఇవండి ఒక రాశిలోకి వస్తుంది ఇక ఈ యొక్క బుధుడు వచ్చేసరికి మనకి కేతు వచ్చేసరికి కన్యా రాశిలో ఉన్నాడండి కన్యా రాశి నుంచి సింహరాశిలోకి వెళ్ళిపోయాడండి ఓకే మార్చ్ ట్వంటీ నైన్త్ కి ఇంకా ఏం జరగలేదు కాబట్టి ఐదు గ్రహ ఆరు గ్రహాలు మనకి అన్నీ కూడా అక్కడ ఉన్నప్పుడు ఐదు గ్రహాలు బుధ శుక్ర రాహు తర్వాత శని రవి గ్రహాలు మేనరాశిలోను మరి కేతు ఒక్కడే ఈ యొక్క కన్యా రాశిలో ఉండడం ఒకే యాక్సెస్ లోకి ఆరు ప్లానెట్స్ రావడం ఒకే అలైన్మెంట్ కలిగి ఉండడం వల్ల షష్టగ్రహ గ్రహ కూటమిగా అనేకమైనటువంటి ఉత్పాతాలు తీసుకొస్తున్నాయని మనకు తెలుసు మరి ఈ రాశి వారికి కేవలం ఒక రాశిక అప్లై అవుతుందా అంటే ఏ రాశిలో వీళ్ళు మా ఛానల్ ఓనర్ గారు ఇచ్చాడనమాట దత్తుగారు ఏమని ఏమండి మరి కన్యా రాశి వారికి ఏ వయసులో అక్రమ సంబంధాలు ఏర్పడతాయి అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏ వయసులో ఏర్పడతాయి ఇదిగో అక్రమ సంబంధాలు కన్యా రాశి వారికి ఎందుకు ఏర్పడతాయి ఏ వయసులో స్టార్ట్ అవుతాయి మరి వీరి జీవితం మధ్యలో ముగిసి ముగిసేదేనా చివరి వరకు ఎదగలరా పరిహారాలు ఏంటి ఇదిగోండి మరి క్వశ్చన్ మరి అడిగినప్పుడు మరి చామల్వారి గారిని అడిగినప్పుడు మరి పండితులు చెప్పాలి కదండి మరి మరి మిగతా పండితులు కూడా చెప్పాలి కదా మంచి కదా మనం చెప్తున్నాం అక్రమ సంబంధాలు పెట్టుకోమని మనం చెప్తున్నాం అండి అక్రమ సంబంధాలు ఉన్నవాళ్ళు నాయన సుసైడ్ చేసుకొని చచ్చిపోతారని చెప్తున్నాం అక్రమ సంబంధాల వల్ల ఈ యొక్క కుటుంబ వ్యవస్థలు నాశనం అయిపోతాయని చెప్తున్నాం అక్రమ సంబంధాల వలన మీ పిల్లల జీవితాలు భగ్నమైపోతాయని చెప్తున్నాం యథా రాజా తధా ప్రజా మీరు తల్లిదండ్రులు మీరే కుటుంబ పెద్దలు మీరే అలా చేస్తే చిన్న పిల్లల పాపం వాళ్ళు ఇమిటేట్ చేయడానికి వాళ్ళు అలా అదే దారిలో వెళ్తారు ఆవు ఆవు చేను మేస్తే దూడ ఒడ్డున మేస్తుందా చెప్పండి మరి ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలంటే నాయన ఈ పన్నెండు రాసులు వారు కేవలం కన్యా కన్యా రాశి వారికే కాదండి బాబు చాన వనరు గారు మొత్తం పన్నెండు రాశుల వారికి కూడా ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటిది ఏర్పడడానికి ఒక్కొక్క దశలో ఉంటుంది హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వయసు వచ్చిన తర్వాత ఉరకల వేస్తూ ఉంటుంది కామం ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఆ కామాన్ని కంట్రోల్ చేసుకున్నటువంటి వాడే సక్సెస్ అవుతాడు లైఫ్లో అలా కాకుండా మరి ఈ యొక్క లైఫ్లో మనము దెబ్బ తిన్నట్లయితే తప్పటడుగులు వేసినట్లయితే అందుకే పదహారు ఏళ్ల వయసు సినిమా తీశారు శ్రీదేవి ఆ తర్వాత ఈ యొక్క చంద్రమోహన్తో ఆ విధంగా తర్వాత ఈ మాఘమాసం వచ్చేసిందని చెప్పేసి ముందే కూసింది కోయిల అని చెప్పేసి వసంత మాసం వచ్చిందని కోసిందని చెప్పి పాఠాలు వింటున్నాం సో ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఈ అక్రమ సంబంధాలు ఎప్పుడు ఏ వయసులో ఏర్పడతాయి ఎందువల్ల ఏర్పడతాయి ఈ షష్టగ్రహ కూటం వల్ల చాలా ఇబ్బంది అనమాట ఇదంతా కూడా పన్నెండు రాష్ట్రాల వారి మీద ఎఫెక్ట్ ఉంది ఆ రాహుల్ మనం కంట్రోల్ చేసుకోవాలి ఏం చేస్తున్నారు కంట్రోల్ అవుతాడు వాడు అసలే ఇప్పుడున్నటువంటి కంప్యూటర్ల వల్ల ఫోన్లు వచ్చినాయి కదండి జేబులో పెట్టుకుంటే షర్ట్ జేబులో పెట్టుకుంటే నీ హార్ట్ పని చేయదు అంటారు హార్ట్ ఫెల్యూర్ హార్ట్ అటాక్లు అంటారు పని ఫ్యాంట్ జేబులో పెట్టుకుంటే నీకు అంగస్తంభనం జరగదు నీకు నీ నీ లింగం పురుషలింగం పని చేయదు అంటున్నారు సో ఎక్కడ పెట్టుకోవాలి మరి సో ఈ విధంగా మనకు ఉన్నప్పుడు మనకి అందరు కూడా పంతులు గారు లేటెస్ట్ స్టైల్లో వేసుకుంటున్నారు చూసారా బ్యాగ్ ఇలా క్యాష్ కలెక్షన్ కలెక్షన్ అనమాట ఎప్పటికి హైజెస్ట్ కలెక్షన్ ఎవరికి రా అంటే పంతులు గారికి అన్నమాట ఇప్పుడు అందులో గాఢంగాపురం పంతులు గారికి గొళ్ళల్లో ఉన్నాయి చూసారు బ్యాగ్లు వేసుకొని అన్నదానం చేస్తామండి వేసేయండి అంటే దర్శనానికి మనం రెండోసారి కష్టపడి లైన్ లో వెళ్ళాం అనుకో ఎందుకు వచ్చావు నువ్వు దుబారా మత్తావునా అనా జా దోసరా బార్ అన్నా అంటాడు వాడు సో మీద పోయినట్టు గుళ్ళ డబ్బులు అయినరా మొత్తం వీళ్ళందరికి పంతులందరికీ బుద్ధ వచ్చేద్దని మనం చెప్పే నువ్వేం హిందువుయ్యా నువ్వేం గురువువ్యా గుళ్ళకి వెళ్ళొద్దంటాడు రెండోసారి దర్శనం చేసుకుని ఎవరు దర్శనం కోసం మనం చక్కగా గానగాపురం ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను అక్కడ పౌర్ణమి రోజున వెళ్ళమని జ్యోతిష్కులు చెప్తారు వీళ్ళంతా గాళ్ళంతా ఏ పౌర్ణం తప్ప మిగతా రోజుల్లో వెళ్తే దత్తాత్రేయుడు ఎవడా తర్వాత వెళ్ళమంటారు పొలో మనం వెళ్తారు అక్కడ ఆశ్రమాల పేరుతో మళ్ళీ పెద్ద పెద్ద స్వామీజీలు అనమాట వాళ్ళందరేమో డబల్ రేట్లు పెంచేస్తారు పౌర్ణమి అండి డబల్ రేట్ ఇక్కడ అని ప్రజలంతా పాప ఆడవాళ్ళు ముసలి ఏదో ఈ పండితులు మహా పండితులు ఒక్కడ ఐదో క్లాస్ చదివినోడు ఉంటాడు ఈ పంతుళ్ళు చెప్పేటటువంటి వాళ్ళు ఈ పౌర్ణమికి రెండు పండు అనేవాళ్ళు అరటిపళ్ళు అమ్మేవాళ్ళు కూరగాయలు అమ్మేవాళ్ళు ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన ప్రతి ఒక్కడు జ్యోతిష్కుడు ఇంటర్ ఫెయిల్ అయిపోయినటువంటి ప్రతి ఒక్కడు టీచర్ అని చెప్పి మా గురుగారు సిబిఐటి ప్రొఫెసర్ మెకానికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్ సూర్యనాయన్ గారు అంటుంటే నేను ఏదో అనుకున్నాను ఇప్పుడు కాలతో చూస్తున్నాను నేను కాబట్టి తప్పునైనా ఈ యొక్క ఆశ్రమాలేమో డబల్ డబల్ రెంట్లు ఉంటాయి డబల్ డబుల్ ఆశ్రమాలు పేర్లేమో ఆశ్రమాలు ఏమో లాడ్ గల్ వ్యాపారాలు అక్కడ ఈ భక్తులు వెళ్తారు ఈ భక్తులకు వెళ్ళగానే అన్నదానం గణకాపురం దత్తాత్రేయుడి స్వామికి అన్నదానం అని వీళ్ళు బ్యాగులు వేసుకొని తిరిగిస్తారు ఆ బ్యాగులు అనమాట బ్యాగులు మెయింటైన్ చేస్తారు వాళ్ళు మాత్రం చూడండి ఒక్కొక్కడు ఎంతెంత లాగు ఉంటారు ఒక్కొక్కళ్ళు చక్కగా నెయ్యి పెరుగు అన్ని వేసుకొని తింటారు కదా రెండోసారి దర్శనం వెళ్తే నీకేంటి ఆ వాడు లైన్ లో కూర్చొని చక్కగా వస్తే నీదా గుడి నీదా అని చెప్పిన ఇలాంటి ప్రశ్నలు అడగాలి ఒకడేమో రామేశ్వరంలో రాములు వారు కట్టలేదు అంటాడు మరి శాస్త్రాలన్నీ అని చెప్తున్నా రాముడు అంటే ఒక ఒక వ్యక్తిగా ఆ రాముడు మాసం తిన్నాడు అంటాడు ఇంకొకడు ఇవన్నీ ఏంటి ఇవన్నీ నాన్సెన్స్ అంతా చెప్తున్నదంతా కలియుగ ప్రభావం అందులో ఒక భాగమే ఈ అక్రమ సంబంధాలు వీళ్ళంతా వీటి గురించి మాట్లాడాలన్నమాట కాబట్టి ద్వాదశ జ్యోతిర్లింగానికి ఏ ఏ దశల్లో ఎలా ఇవి బాధిస్తాయి మనం చెప్పుకుందాం మేనరాశి ఈ మేనరాశి వారందరికీ కూడా మనకి ఈ గ్రహ కూటం వచ్చేసిందండి అసలే మీనరాశి అంటే చేప చాలా జారిపోతా ఉంటారు మన కొరమైన చేపలాగా మరి అయితే ఈ అష్టగ్రహ కూటం కరెక్ట్ గా ఆళ్ళ రాశిలోకి వచ్చేసినాయండి కాబట్టి అస్తవ్యస్తాలు చేసేస్తాయి మా శిష్యుడిని నేను అడిగారు అసలు ఇంతకీ మనం వీడియోలో ఏం చెప్తున్నాం ఆయన ఏమిటిది అసలు అక్రమ సంబంధాలు పెట్టుకోమని చెప్తున్నావా లేకపోతే వద్దని చెప్తున్నావా పెట్టుకుంటే డేంజర్ అని చెప్తున్నావా లేకపోతే ఏమిటి ఎలా ప్రజలు రిసీవ్ చేసుకుంటారంటే ఆయన చక్కగా విశ్లేషణ చెప్పాడు వద్దని మనం చెప్తున్నాం గురుగారు పెట్టుకునేవాళ్ళు ఆల్రెడీ పాత బుద్ధులతో పెట్టుకునేవాళ్ళు పెట్టుకుంటే పెట్టుకున్నాం ఏమొద్దు అది అవద్దు అని ఆనుకుంటారు మనిషి వాళ్ళు కొంతమంది భయపడి వదిలేస్తారు వదిలేయండి ఆయన మీ అందరికీ చెప్పేది ఏంటంటే క్లారిఫైగా చేసేది అక్ర సంబంధాలు జోలికి వెళ్ళకండి మీ పాత లవర్ అసలే మీ అందరూ చాలా డేంజర్ గా ఉంది మీకు అసలు ఏ నెడ్స్ మీ పాత లవర్లు మీరే గతంలో మేము ఎంజాయ్ చేసాం ఎంజాయ్ చేసాం ఎంజాయ్ చేసాం అనుకుంటున్నారు ఆ రోజులు పోయి ఇప్పుడు వచ్చేసి మీ ఇండ్లల్లో కూర్చుంటారు వాళ్ళు కాబట్టి మీ భార్య మిమ్మల్ని చెతకేసేయడం ఖాయం కాబట్టి మీ అత్తగారులు మీ మామగారులు ఆ ఊర్లో పంచ మొత్తం అంతా కూడా పంచాయతీ పెట్టేసి మీ బతుకు బస్ స్టాండ్ అయిపోద్ది ఇంకా ఎక్కువ మాట్లాడితే జబర్దస్త్ ప్రోగ్రామ్లు ఉన్నాయి కదా బతుకు బతుకు చట్కా కాబట్టి మాకు తెలిసినటువంటి ఒక శిష్యురాలు ఉండేది మాట్లాడితే అలా ఆయన్ని బతుకు చట్కా కాబట్టి పెట్టుకుని చూసుకునేది అంటే ప్రోగ్రాం వాళ్ళు అత్తగారు ఆవిడను మాట్లాడితే బతుకు చెట్టు కాబట్టి బతుచెత్తుకబడ్డ అండి ఏంటండి అస్తమానం బతుకు చట్కా కాబట్టి అంటారు ఏంటండి మా ఆవిడాను మా అత్తగారు అనేవాడు అంటే ఆ విధంగా అయిపోద్ది మీ పరిస్థితి ఎత్తే పరిస్థితుల్లో అసలు గ్రహస్థితి బాగాలేదు మీకు గురుబలము పోయే బుధబలము లేదు నిజపట్టేశాడు శుక్రుడు రాహుతో కలిసేశాడు శని రవితో కలిసేశాడు మొత్తం అసలు మీకు బుర్రే పని చేయదు జ మీ యొక్క జన్మరాశిలో ఉన్నాయి ఏం చేయాలో తెలియని కాలంలో సమయంలో పార్టీ పార్టీలు చేసుకుందాం అని తీసుకెళ్తారు పబ్స్ ఆ తర్వాత ఈ ప్రోగ్రామ్స్ ఆ ప్రోగ్రామ్స్ అనే చెత్త ఫ్రెండ్షిప్లతో మీరంతా కూడా అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి అక్రమ సంబంధాలు ఏర్పడడానికి జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ మందికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇందులో ఏం సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు ఏదో పెద్ద కొత్త వింతలాగా చూడాల్సినటువంటి అవసరం లేదు ఏదో అక్రమ సంబంధాలు ఎవరికి లేనట్టు ఎవరికి లేదా ప్రపంచంలో ఫస్ట్ టైం వింటున్నట్టు ఆ పదాన్ని ఫస్ట్ టైం ఏదో చూస్తున్నట్టు ఏం బిల్డప్లు ఇవ్వద్దు కాబట్టి జాగ్రత్తగా ఉన్నటువంటి వాళ్ళు యుద్ధ ప్రాతిపదిక మీద ఇమీడియట్ గా మానేసేయండి మానేసేసి మీ పనులు మీరు చేసుకోండి వృత్తిలో చక్కగా ముందుకు దూసుకొని వెళ్ళిపోవండి పేద ప్రజలకి సేవ చేయండి అండ్ ఈ యొక్క సష్టగ్రహ కూటమి వెళ్ళిపోయేదాకా అయినా సరే పదిహేను రోజుల దాకా చాలా జాగ్రత్తగా ఉండాలా లేకపోతే మీ అవుట్ ఆఫ్ కంట్రోల్ మీ చేతుల్లో మీకు ఉండదనమాట జాగ్రత్తగా చూసుకోండి శుభమస్తు